పొలిటికల్కి సంబంధించి మీ డాడీ అనకాపల్లి నుంచి పోటీ చేస్తున్నారు అంటున్నారు.
ఆ. అంటే నాకు అది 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 పార్టీల్లో వాళ్ళు చెప్తారు అన్ని టైం.
మీరేమైనా ప్రచారానికి వెళ్తారా?
అంటే మీరు ఎలక్షన్ క్యాంపెయిన్ లో పాల్గొంటారు మీ బాబాయ్ తరఫున కానీ ఫాదర్?
మీ ప్రమోషన్ ఏమైనా ఉంటుందా అందులో?
అంటే నేను ఆ, నేను చాలా సన్ని చాలా సందర్భాల్లో చెప్పాను, హండ్రెడ్ పర్సెంట్ నేను ఆ, మా కుటుంబ సభ్యులందరికీ ఆ, అందరూ బాబాయ్ వెనకాల ఉంటారు. బాబాయ్ సపోర్ట్, బాబాయ్కి సపోర్ట్గా మేము అందరం ఎప్పుడు ఉంటాం. అండ్ మా అవసరం ఎలా ఉందనేది, ఆ, ఎలా చేయగలుగుతాం, మేము ఏం చేయగలుగుతాం అనేది మా ఇంట్లో పెద్దవాళ్ళు ఆ, ఆ, మాకు చెప్తే, వాళ్ళు ఏం చెప్తే అది మేము చేయడానికి అయితే ఎప్పుడు రెడీ.
సార్, గతంలో నర్సాపురంలో ప్రచారం చేశారు కదా సార్, ఈసారి కూడా ప్రచారం.
అదే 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 అని చెప్పేది. అంటే అసలు మా ఇంట్లో వాళ్ళు మే- మేము అందరం ఎలా పెరిగాంటే, మా పెద్దోళ్ళు ఏమంటే మేము అదే చేస్తాం. మేము అలాగే పెరిగాం ఎప్పటికీ. You know we're like a family and మేము ఎప్పుడు అలాగే కలిసి ఉంటాం కూడా.
అంటే మీ పెద్దనాన్నగారు ఏం చెప్తారు?
అండ్ మా పెద్దనాన్నగారు, మా బాబాయ్ గారు ఏం చెప్పినా, మా నాన్నగారు ఏం చెప్పినా, ముగ్గురు బ్రదర్స్ కాబట్టి వాళ్ళ ముగ్గురు కలెక్టివ్గా ఒక్కొక్కసారి ఒక సిచ్యువేషన్ ఒక్కొక్కరు డెసిషన్ తీసుకుంటారు. ఆ, అది వాళ్ళ ముగ్గురు మాటలే మేము అందరం ఆ, చాలా జాగ్రత్తగా విని వాళ్ళు ఏం చెప్తే అది చేస్తాం.